Friends, 2026లో ప్రపంచం అంతమవబోతుందా? 2026లో ఏలియన్స్ మన భూమి మీదకు రాబోతున్నాయా? బాబా వంగ 2026లో ఏం జరుగుతుందని చెప్పింది? యూరప్లో జరిగే ఒక యుద్ధం వల్ల ప్రపంచ యుద్ధం రాబోతుందా? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వల్ల మన జీవితాల్లో ఎలాంటి మార్పులు వస్తాయో కూడా చెప్పింది. బాబా వంగ చెప్పిన భవిష్యవాణి ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ కొట్టి బాబా వంగ భవిష్యవాణిపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి. బాబా వంగ అండ్ నోస్ట్రాడమ్ లాంటి వాళ్ళు గతంలో జీవించి భవిష్యత్తులో ఏం జరుగుతుందో ముందే చెప్పిన దీర్ఘదర్శులు. వారు చెప్పిన భవిష్యవాణిపై ప్రపంచవ్యాప్తంగా చాలామందికి బలమైన విశ్వాసం ఉంది. వాళ్ళు చెప్పిన ఎన్నో సంఘటనలు నిజంగా జరిగాయి కూడా. ప్రపంచ యుద్ధాల సమయంలో ఏ దేశం గెలుస్తుందో అని తెలుసుకోవడానికి దేశాధినేతలే ఆమె దగ్గరికి వచ్చి వెళ్ళేవాళ్ళు. 2026లో జరగబోయే కొన్ని సంఘటనల గురించి చెప్పారు. చాలామంది ఇలాంటివి నమ్మరు, కానీ చాలామందికి భవిష్యత్తులో ఏం జరుగుతుందో తెలుసుకోవాలని ఉంటుంది. 1911లో బాబా వంగ జన్మించారు. అంతా నార్మల్గానే ఉండేది. అయితే ఆమెకు 12 ఏళ్ల వయసున్నప్పుడు ఒక ఊహించని ప్రమాదం జరిగింది. ఒక భయంకరమైన సుడిగాలి ఆ ప్రాంతాన్ని తాకింది. ఆ గాలి 12 ఏళ్ల పాప బాబా వంగాని పైకి లేపి దగ్గరలో ఉన్న ఒక పొలంలో విసిరేసింది. ఆ ప్రమాదంలో ఆమె రెండు కళ్ళల్లోకి ఇసుక మట్టి పడి తన చూపు పూర్తిగా కోల్పోయింది. కంటి చూపు పోయిన తర్వాత ఆమె శరీరం శక్తివంతంగా మారింది. ఆమెకు చూపు పోయింది, కానీ ఎవరినైనా తాకితే వారి భవిష్యత్తులో ఏం జరుగుతుందో కనిపిస్తుందని చెప్పేది. ఆమె చెప్పిన విషయాలు నిజమవ్వడంతో ఆమె పేరు దేశమంతటా పాకింది. బల్గేరియా ప్రభుత్వ అధికారులే ఆమెను గౌరవించడం మొదలుపెట్టారు. ఆమెకు ప్రత్యేక భద్రతనిచ్చింది ఆ దేశం. దేశ విదేశాల రాజులు రాణిలు సైతం ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునే ముందు ఆమె సలహా తీసుకునేవారు. ఆమె అభిమానులు ఆమె చెప్పిన సంఘటనలు ఎన్నో నిజమయ్యాయని నమ్ముతారు. ఎగ్జాంపుల్గా రెండో ప్రపంచ యుద్ధం జరుగుతుందని ఆమె ముందే ఊహించి చెప్పారు. అమెరికాలో ట్విన్ టవర్స్ కూలిపోతాయని కూడా ముందే చెప్పారు. మిడిల్ ఈస్ట్లో ఐఎస్ఐఎస్ ఎదుగుదలను అంచనా వేశారు. ఒక నల్లజాతి వ్యక్తి అమెరికాకి అధ్యక్షుడు అవుతారని ముందే చెప్పారు. ఇప్పుడు ఇవి చెప్పడం సులభం, కానీ ఆ సంఘటనలు జరిగే 50 నుండి 60 సంవత్సరాల ముందే ఈ విషయాలను ఊహించి చెప్పడం గొప్ప విషయం. ఆమె భవిష్యత్తును ఎలా చూసేవారంటే, ఆమె ఎవరినైనా తాకినప్పుడు వాళ్ళ భవిష్యత్తుకు సంబంధించి ఒక దృశ్యం ఆమెకు కనిపించేదట. ఆ సీన్లో ఆమె ఏం చూసారో దాన్ని వాళ్లకు చెప్పేవారు. బాబా వంగ భవిష్యత్తును ఒక దృశ్యంలో చూస్తారని తెలిసిందే. కానీ ఇక్కడ ఒక ప్రాబ్లం ఉంది. దాదాపుగా 100 సంవత్సరాలు జీవించిన వ్యక్తి భవిష్యత్తులో జరగబోయే టెక్నాలజీ గురించి ఎలా చెప్పగలిగారు? ఉదాహరణకు మన నిద్రను, ఆరోగ్యాన్ని ట్రాక్ చేసే ఒక స్మార్ట్ రింగ్ గురించి ఆ కాలం నాటి వ్యక్తికి ఎలా తెలుస్తుంది? వాళ్ళు నమ్మరు కదా. అలాగే కళ్ళకు పెట్టుకునే మామూలు అద్దాలలో ఒక స్క్రీన్ కనిపించి దారి చూపిస్తుందని చెబితే ఎలా అర్థం చేసుకోగలరు? అది చాలా కష్టమైన పని. ఈ సమస్య వల్లే baba vanga తనకు కనిపించిన దృశ్యాలను నేరుగా కాకుండా పద్యాల రూపంలో చెప్పేవారని అంటారు. ఉదాహరణకు ట్విన్ టవర్స్ దాడి గురించి ఈ విధంగా చెప్పారు. రెండు ఇనుప పక్షులు అమెరికా గోపురాలను ఢీకొంటాయని. ఈ సంఘటన జరగడానికి 50 నుంచి 60 సంవత్సరాల ముందే ఆమె నోట్లో నుంచి ఈ మాటలు వచ్చాయి. అప్పుడు ఇనుప పక్షులంటే ఎవరికీ అర్థం కాలేదు. కానీ సెప్టెంబర్ 11 దాడి జరిగిన తర్వాత ఆమె చెప్పింది దీని గురించి అని అందరూ అర్థం చేసుకున్నారు. ఇందిరాగాంధీ మరణం గురించి కూడా ఒక నారింజ రంగు చీర నిప్పుల మధ్య చిక్కుకుంటుందని ఆమె చెప్పినట్టుగా చెప్తారు. అయితే ఇక్కడే ఒక సందేహం కూడా వస్తుంది. నిజానికి ఆమె చెప్పింది వేరేదై ఉండవచ్చు, కానీ జరిగిన సంఘటనలకు ప్రజలు దాన్ని ముడిపెడుతున్నారేమో అని కూడా చాలామంది అంటూ ఉంటారు. సరే, దీన్ని పక్కన పెడితే అసలు 2026 గురించి baba vanga ఏం చెప్పారు? మొదటి విషయం, 2026 నాటికి యంత్రాలు మనుషుల జీవితాలను శాసిస్తాయి. ఏ ఉద్యోగం చేయాలి, ఎవరితో సంబంధంలో ఉండాలి, చివరికి ఒకరోజు ఏ పని చేయాలో కూడా యంత్రాలే నిర్ణయిస్తాయని సుమారు 100 ఏళ్ల క్రితమే చెప్పారు. ఆమె యంత్రాలు అన్నప్పుడు ఆమె ఉద్దేశం బహుశా ఇప్పటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ కూడా అవ్వచ్చు. ఆమె చెప్పినట్టుగానే మనం ఇప్పుడు ఏ పని చెయ్యాలి, ఎలా చెయ్యాలని కూడా ఏఐ చెప్పడం మొదలుపెట్టింది. చాలామందికి వాళ్ళ బెస్ట్ ఫ్రెండ్ కూడా చాట్ జీపీటీ లేదా జెమినై ఏఐ అసిస్టెంట్. baba vanga చెప్పిన మొదటి జోస్యం ప్రకారం ఏఐ మన జీవితాలను నియంత్రించడం ఇప్పటికి మొదలైపోయింది. మరి 2026 గురించి ఆమె చెప్పిన మిగతా షాకింగ్ విషయాలేంటి? రెండవది చూద్దాం. యూరోప్లో భయంకరమైన యుద్ధం జరిగి దానివల్ల జనాభా భారీగా తగ్గిపోతుందని ఆమె అంచనా వేశారు. ఇప్పటికే అక్కడ యుద్ధ వాతావరణం ఉంది, కానీ అది జనాభాను తగ్గించేంత తీవ్రంగా మారుతుందా లేదా అనేది వేచి చూడాలి. మూడో విషయం, 2026లో మూడవ ప్రపంచ యుద్ధం ప్రారంభమవుతుంది. ఇది ఏసియా నుంచి మొదలవుతుందని ఆమె చెప్పారు. యూరోప్లో ఇప్పటికే జరుగుతున్న యుద్ధానికి కొనసాగింపుగా ఏషియాలో మరో యుద్ధం మొదలైంది. అది ప్రపంచ యుద్ధంగా మారుతుందని ఆమె జోస్యం. నాలుగవది, ఒక కొత్త ప్రపంచాధినేత ఎదుగుతాడని, వ్లాదిమిర్ ఎదుగుతాడని ఆమె తన జోస్యంలో పేర్కొన్నారు. ఈ పేరు వినగానే మనందరికీ రష్యా ప్రెసిడెంట్ వ్లాదిమిర్ పుతినే గుర్తుకొస్తాడు. కానీ ఆసక్తికరమైన విషయం ఏంటంటే baba vanga చనిపోయిన నాటికి పుతిన్ ఇంకా అధ్యక్షుడే కాలేదు. ఆమె మాతృభాషలో వ్లాదిమిర్ అనే పదానికి అర్థం ప్రపంచాన్ని పాలించేవాడు. కాబట్టి ఆమె చెప్పింది పుతిన్ గురించి కాకపోవచ్చు. ప్రపంచాన్ని పాలించే శక్తి ఉన్న ఒక కొత్త నాయకుడు 2026లో ఉద్భవిస్తాడని ఆమె ఉద్దేశం కావచ్చు. యాదృచ్ఛికంగా పుతిన్ పేరు కూడా అదే కావడంతో చాలామంది ఆయన్ని అనుకుంటున్నారు. మరి ఆమె చెప్పినట్లు నిజమవుతుందా? గత సంవత్సరం అంటే 2025లో ఏం జరుగుతుందని చెప్పారు ఒకసారి చూద్దాం. ఈ సంవత్సరం కృత్రిమంగా పిల్లలు పుడతారని ఆమె అంచనా వేశారు. నిజంగానే బ్రెజిల్లో రోబోట్ల సహాయంతో ఐవీఎల్ ప్రక్రియ ద్వారా పిల్లలు పుట్టడం మొదలైంది. ఇది వైద్య రంగంలో పెద్ద ముందడుగు. యూరప్ ఒక పెద్ద యుద్ధంలో ఉంటుందని ఆమె అంచనా వేశారు. అది ఇప్పటికే జరుగుతుంది. వచ్చే ఏడాది యుద్ధం మరింత పెద్దదవుతుందని కూడా చెప్పారు.
అది నిజమవబోతుందా లేదా అనేది చూద్దాం. సో 2026 కోసం బాబా వంగ చెప్పినవి ఇవి. ఏఐ మనల్ని నియంత్రిస్తుందని, యూరోప్లో జనాభాను తగ్గించేంత పెద్ద యుద్ధం జరుగుతుందని, అది కూడా ఏసియా నుంచి మూడవ ప్రపంచ యుద్ధం జరుగుతుందని, అంతేకాకుండా ఒక కొత్త ప్రపంచాన్ని పాలించే నాయకుడు వస్తాడు అని, వీటితో పాటు మనుషుల ఆయుస్సు 100 సంవత్సరాలు దాటడం సాధారణమైపోతుందని కూడా ఆమె చెప్పారు. యాదృచ్ఛికంగా ఇటీవలే రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్, ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ జాంగ్ ఉన్ వంటి నాయకులు 150 ఏళ్ల వరకు జీవించే అవకాశం గురించి చర్చించుకున్నారు. ఆమె చెప్పినట్టే క్యాన్సర్ వంటి వ్యాధులకు మందు కనుగొనడం లాంటివి కూడా జరుగుతున్నాయి. ఆమె చెప్పినవి చెప్పినట్టుగా చాలాసార్లు జరిగాయి. ఇవి 2026కు సంబంధించినవి. కానీ ఆమె జోస్యాలు ఇక్కడితో ఆగిపోలేదు. రాబోయే 500 ఏళ్ల వరకు ఆమె భవిష్యవాణి చెప్పారు. చెప్పిన సంవత్సరం ఖచ్చితంగా జరగకపోయినా ఆమె చెప్పిన సంఘటన జరుగుతుందని ఆమెపై ఉన్న నమ్మకం. మరి భవిష్యత్తు గురించి ఆమె చెప్పిన మరిన్ని ఆసక్తికరమైన విషయాలేంటో ఒక్కసారి చూద్దాం. అంతరిక్ష ప్రయాణం. మనుషులు అంగారకుడు, శుక్రగ్రహాలకు ప్రయాణం పెడతారు. ఎలాన్ మస్క్ కల కూడా అదే కదా. గ్రహాంతర సంభాషణ. గ్రహాల మధ్య కమ్యూనికేషన్ సాధ్యమవుతుందని ఆయన ముందే చెప్పారు. నిజానికి ఇది ఇప్పటికే జరుగుతుంది. మనం పంపిన రోబోట్లు మార్చి నుండి భూమికి ఫోటోలు పంపుతున్నాయి. ఆమె చెప్పినట్టుగానే త్వరలో మనుషులు కూడా మార్స్, వీనస్కు వెళ్ళడం మొదలు పెడతారు. వాతావరణ మార్పులు. గ్లోబల్ వార్మింగ్ వల్ల ఆర్కిటిక్ మరియు అంటార్కిటిక్ ప్రాంతాల్లో మంచు వేగంగా కరిగిపోతుంది. దీనివల్ల ప్రపంచవ్యాప్తంగా సముద్ర నీటి మట్టాలు విపరీతంగా పెరుగుతాయి. ముంబై, కోల్కతా, కొచ్చి, కన్యాకుమారి సముద్ర తీర నగరంలోని నీరు మరింత ముందుకు వస్తుంది. ఇవండి భవిష్యత్తులో జరగబోయే విషయాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Telugu Brain ఛానల్ని తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి.